నమస్తే, నేను మీ Koritipati Prem Kumar, Madiga Mahasena founder president. మన హర్షకుమార్ గారు ఒక 3 రోజుల క్రితం ఒక మీటింగ్ పెట్టారు, ఈస్ట్ లోను వెస్ట్ లోను. ఆ మీటింగ్ రాత్రి విన్నాను నేను. మన ఒక పార్టీ పెడదాం, రాజ్యాధికారం సాధించుకుందాం అని చెప్పేసి ఆ మీటింగ్లో మారుతా ఉన్నారు. వర్గీకరణ వ్యతిరేకంగా మీటింగ్ పెట్టారు. మాదిగలనేమో తిడతా ఉన్నారు, వర్గీకరణ అవ్వకూడదు, అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పి అంటా ఉన్నారు. కానీ మాదిగ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. నేను ఈ సందర్భంగా హర్ష్ కుమార్ గారిని ఒక విషయం అడుగుదాం అనుకుంటా ఉన్నా. హర్ష కుమార్ గారు, ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మాలా మాదిగలు సమానంగా ఉన్నాం, అంటే ఇద్దరం కలిసి 1 కోటి మంది ఉంటాం. ఎస్సీ ఉపకులాలు దాదాపు 59 ఉపకులాల్లో వాళ్ళు ఒక 60-70 లక్షల మంది, దాదాపు యావరేజ్ వేసుకుంటే ఒక 2 కోట్ల మంది మనం ఉంటాం. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ జనాభాలో సగం దాకా మనం ఉన్నాం. 5 కోట్ల మంది ఉంటే 5 కోట్ల సగం వరకు మనం ఉన్నాం. మనందరం కలిసిమెలిసి ఉంటే రాజ్యాధికారం సాధిస్తాం. కానీ మాదిగల్ని వేరు చేసుకొని, మాదిగల్ని పక్కన పెట్టి నేను పార్టీ పెట్టి నేను సీఎం అవ్వాలంటే ఏ విధంగా సాధ్యమో మాకొద్దు, కానీ మా మాదిగలు చెప్పొద్దు, కానీ మాల సోదరులు తెలియపరచండి. వర్గీకరణ వ్యతిరేకంగా పోరాటాలు చేస్తా ఉన్నారు, బాగా బలంగా చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు. మిమ్మల్ని నేను ఖచ్చితంగా హ్యాట్సప్ చేస్తున్నాను, మీకు చాలా బాగా చేస్తున్నారు. ఎందుకంటే మీ కులం తరపున మీరు పోరాటం చేయాలి తప్పదు, మీ కులం తరపున మీరు వాడాలి. కానీ మీరు 2 సార్లు ఎంపీ అయ్యి, 2 సార్లు ఎంపీ అయింది మీరు కేవలం మాల ఓటు తవలే కదా, అవునా కదా? ఎస్సీలో ఉన్న 59 కులాల ఓట్లు వేస్తేనే మీరు ఎంపీ అయ్యారు. ఓకేనా? అలా కాదు, మాకు మాదిగలు వద్దు, ఓన్లీ ఎస్సీల్లో మాలలే కావాలి, ఇతరులు మేము కలుపుకోమనుకుంటే మన జీవితాంతం తపస్సు చేసినా, దాన్ని ఏమంటారంటే తల కిందకి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా ఖచ్చితంగా అవ్వలేరు. ఎందుకంటే రాజ్యాధికారం అని మాడారు కాబట్టి నేను చెబుతా ఉన్నా, మీరు రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారం మనం సాధించుకోవాలి, మన సీఎం సీటు మనం దక్కించుకోవాలనుకుంటే మీలాంటి నాయకులు, మందకృష్ణ మాదిగ గారి లాంటి నాయకుల్ని కలుపుకొని, ఎవరైతే రాష్ట్రంలో ఉన్న ఎస్సీ నాయకులు, ముఖ్య నాయకులు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కలుపుకొని ముందుకెళ్తే అది సాధ్యమైంది. కానీ మనం ఏదో మైక్ ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మైక్ ముందు మాట్లాడితే ఉపయోగం లేదు సార్. ఖచ్చితంగా ఆలోచించండి, మాదిగలను కూడా కలుపుకోండి, మాదిగలను కూడా కలుపుకోండి, వర్గీకరణకు అనుకూలంగా మారండి. ఖచ్చితంగా కలిసిమెలిసి రాజ్యాధికారం కోసం మనం పోరాటం చేద్దాం, మనం సాధించుకుందాం. ఓకే, జై భీమ్.